యువత, విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉన్నత లక్ష్య సాధనకై కృషి చేయాలని నల్గొండ జిల్లా ఎస్పీ అన్నారు. అంతర్జాతీయ యాంటీ డ్రగ్స్ అవగాహన వారోత్సవాలలో భాగంగా ఆదిత్య పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో కలిసి జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రంలో మొక్కలు నాటి మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే ఆరోగ్య ప్రభావాలు, ఆర్థిక, సామాజిక దుష్పరిణామాలపై అవగాహన కల్పిస్తూ ఎస్పీ మాట్లాడారు.
యువత, విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిస కాకుండా ఉన్నత లక్ష్య సాధనకై కృషి చేయాలని నల్గొండ జిల్లా ఎస్పీ అన్నారు. అంతర్జాతీయ యాంటీ డ్రగ్ అవగాహన వారోత్సవాలలో భాగంగా ఆదిత్య పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో కలిసి జిల్లా పోలీసు శిక్షణా కేంద్రంలో మొక్కలు నాటి మాదక ద్రవ్యాలు వినియోగం వలన కలిగే ఆరోగ్య ప్రభావాలు, ఆర్థిక, సామాజిక దుష్పరిణామాలపై అవగాహన కల్పిస్తూ ఎస్పీ మాట్లాడుతూ, యువత, విద్యార్థులు మాదక ద్రవ్యాలు లాంటి చెడు వ్యసనాలకు బానిసై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని అన్నారు. విద్యార్థి దశ నుంచే ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని లక్ష్య సాధన దిశగా అడుగులు వేయాలని అన్నారు. మత్తు పదార్థాలైన గంజాయి, డ్రగ్స్ వంటివి తీసుకుంటే ఆరోగ్యంపై పడే హానికర ప్రభావంతో పాటు ఆర్థిక నష్టాలు, సమాజంలో గుర్తింపు, గౌరవం ఉండదని సూచించారు. ఈ డ్రగ్స్ నిర్మూలన కోసం జరుగుతున్న పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై డ్రగ్స్ మహమ్మారిని నిర్మూలించి భావితరాలకు మంచి భవిష్యత్తు అందించాలని అన్నారు. యువత, విద్యార్థులు మత్తు పదార్థాలకు, గంజాయికి దూరంగా ఉంటూ భవిష్యత్తులో ఉన్నత స్థానాల్లో ఉండాలని పిలుపునిచ్చారు. జిల్లాలో ఎక్కడైనా గంజాయి, ఇతర మత్తు పదార్థాలు విక్రయిస్తున్నట్లయితే సమాచారం అందించాలని అన్నారు. అనంతరం జిల్లా పోలీస్ కార్యాలయంలో మిషన్ పరివర్తన్ మాదక ద్రవ్య సమాజ నిర్మూలన లక్ష్యంగా పోస్టర్ను ఆవిష్కరించి డ్రగ్స్ మహమ్మారి బారిన పడకుండా ప్రతి ఒక్కరూ సైనికుల వలె పాటుపడాలని అన్నారు. డ్రగ్స్ నిర్మూలన సోల్జర్గా నమోదు చేసుకోవడానికి లింకు ద్వారా నమోదు చేసుకోవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో additional S P Ramesh, Nalgonda D S P Sivaram Reddy, A R D S P Srinivasulu, one town C I Rajasekhar Reddy, two town C I రాఘవరావు, traffic C I Mahalakshmaiah, ఆర్ఐలు సంతోష్, హరిబాబు, ఎస్ఐలు సైదులు, సైదాబాబు, శంకర్, సిబ్బంది, ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.